నమస్తే, welcome to our channel. A P liquor స్కామ్లో మరో కీలక పరిణామం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సోదరుడైన వైఎస్ అనిల్ రెడ్డికి సంబంధించినటువంటి పలు కంపెనీల్లో సోదాలు నిర్వహించింది సిట్. మరి ఈ సోదాల్లో కీలకమైన డాక్యుమెంట్స్, అదేవిధంగా హార్డ్ డిస్క్లు కూడా స్వాధీనం చేసుకున్నట్టుగా తెలుస్తుంది. మరి మొత్తానికి మనీ రూటింగ్ ఎలా జరిగిందో సోదాల్లో తెలుస్తుందా, ఈ హార్డ్ డిస్క్లో ఉంటాయా, ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. నమస్తే సార్.
నమస్కారం.
ఏపీ లిక్కర్ స్కామ్లో అటు ఈడీ కానివ్వండి, ఇటు సిట్ కానివ్వండి చాలా దూకుడుగా వ్యవహరిస్తుందని చెప్పుకోవచ్చు. మరి సిట్ ఇదివరకే వైఎస్ అనిల్ రెడ్డి పిఏని విచారించడం, మరి ఇప్పుడు అనిల్ రెడ్డికి సంబంధించినటువంటి పలు కంపెనీల్లో సోదాలు, హార్డ్ డిస్క్లు స్వాధీనం, కీలక డాక్యుమెంట్లు స్వాధీనం, ఏం జరగబోతుందంటారు?
నేను ఇందాకే హైదరాబాద్ బేస్డ్ ఒక యూట్యూబర్ వీడియో విన్నా నేను. అతను ఏం చెప్తున్నాడు అని అంటే, లిక్కర్ కేసు ఆల్రెడీ కాంప్రమైజ్ అయిపోయింది అని చెప్పని నేను రెండు మూడు వారాల క్రితమే చెప్పాను. ఆ కేసులో అక్యూజ్డ్గా ఉన్న వాళ్ళందరికీ బెయిల్ రాబోతున్నాయని కూడా చెప్పాను నేను. నేను చెప్పిన మూడు నాలుగు రోజులకే ఆ కేసులో అక్యూజ్డ్గా ఉన్న కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, గోవిందప్ప బాలాజీలకి బెయిల్ వచ్చేసింది. ఇంకా మిగిలిన వాళ్ళకి కూడా బెయిల్ రాబోతుంది. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విచారణ ఇవన్నీ కూడా జస్ట్ కంటి తుడుపు వ్యవహారమే తప్ప ఈ కేసు విచారణలో ఇక పసలేదు, కాంప్రమైజ్ అయిపోయారు, కొల్యూడైపోయారు అని చెప్పని చెప్తున్నాడు. మరి రెండో పక్క చూస్తేనేమో కేసు విచారణలో రోజు రోజుకి విస్తుగొలిపే వాస్తవాలు వెలికి తీయబడతా ఉన్నాయి. ఇప్పటి వరకు అరెస్ట్ అయ్యి జైళ్ళల్లో ఉండి మూడు ఛార్జ్షీట్ల ద్వారా, ఇక్కడ నాకు ఇంకొక మాట అర్థం కాని కూడా ఏంటి అంటే, మే పదమూడో తారీఖు రోజు గోవిందప్ప బాలాజీ అరెస్ట్ అయ్యాడు. అతనికి ఆగస్టు ఆరో తారీఖు రోజు బెయిల్ వచ్చింది. మే పదహారో తారీఖు రోజు కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి వాళ్ళకు వాళ్ళుగా సరెండర్ అయ్యారు. వాళ్ళకు కూడా ఆగస్టు ఆరో తారీఖు రోజు బెయిల్ రావడం జరిగింది. అంటే సుమారుగా నూట పది రోజులు పైగా జైళ్ళల్లో ఉన్న తర్వాత వాళ్ళకి బెయిల్ వచ్చింది. మరి నూట పది రోజుల తర్వాత బెయిల్ రావటం అని అంటే అది కాంప్రమైజ్ అయినట్ట, కొల్యూడైనట్ట? ఇప్పుడు సంవత్సరాల తరబడి జైళ్ళల్లో ఉంచే అంతటి సెక్షన్స్ వాళ్ళ మీద లేవు. వాళ్ళు అవినీతికి పాల్పడ్డారు, అక్రమాలలో భాగస్వాములు అయ్యారు అని చెప్పని నేరారోపణలు చేశారు. విచారణ ఒక స్టేజ్కి వచ్చి వాళ్ళ మీద ఛార్జ్షీట్లు ఫైల్ అయినాయి. ఫైల్ అయిన తర్వాత బెయిల్ పొందడం అనేది అక్యూజ్డ్కున్న హక్కు. చంద్రబాబు నాయుడు గారి మీద ఐదు కేసులు నమోదు చేశారు. యాభై మూడు రోజులు ఆయనకి బెయిల్ వచ్చింది కదా. ఆ ప్రభుత్వ హయాంలో అచ్చెన్నాయుడు గారి దగ్గర నుంచి మొదలుపెట్టి చింతమనేని ప్రభాకర్ గారి దాకా, జేసీ ప్రభాకర్ రెడ్డి గారి దాకా అరెస్టులు చేసి జైళ్ళలో పెట్టారు. నూట పది రోజులు ఎవరైనా ఉన్నారా? ఇప్పుడు అదే కేసులో Raj Kasireddy ఇంకా ముందు నుంచి జైల్లో ఉన్నాడు కదా, మరి అతనికి ఇంకా బెయిల్ రాలేదు కదా. కాబట్టి కొల్యూడైపోయారు, కాంప్రమైజ్ అయిపోయారని చెప్పని ఈ ప్రచారాలు అంటే తాత్కాలికంగా కేసు ఏం లేదంట, కేసులో అంతా బయటకు వచ్చేస్తున్నారంట అని చెప్పని ఎవరినో సంతృప్తిపరిచే ఈ వ్యాఖ్యల వల్ల అసలు సిసల వాస్తవాలు వాస్తవాలు కాకుండా బావు. కేసు విచారణ కీలక దశకు చేరుకుందనేది వాస్తవం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి ఫస్ట్ కజిన్, వాళ్ళ సొంత పెదనాన్న జార్జ్ రెడ్డి గారి అబ్బాయి వైఎస్ అనిల్ రెడ్డి, ఎవరికైతే దశాబ్దాల క్రితం నుంచి దక్షిణాఫ్రికాలో డిస్టిలరీస్ ద్వారా మద్యం వ్యాపారంతో అనుబంధం ఉందో అతని ప్రమేయంతో జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో అతని సలహా మేరకే ఈ కొత్త మద్యం పాలసీని అడాప్ట్ చేసుకున్నారు అని చెప్పని, అతనే జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో జేపీ వెంచర్స్ అండ్ జీసీకేసీ ప్రతిమ లాంటి ఇసుక తవ్వకం కాంట్రాక్టర్ల వెనక కూడా అతనే ఉన్నాడు అని చెప్పని, ఆ పాలసీ మాటం జరిగిన కోట్లాది టన్నుల ఇసుక దోపిడీకి అతనే ఆద్యుడు అని చెప్పని, అతనే కేంద్ర బిందువు అని చెప్పని రకరకాల వార్తలు స్పెక్యులేట్ అయినాయి. ఇటువంటి నేపథ్యంలో గత పది రోజుల క్రితమే అతని పిఏ దేవరాజన్ మీదని పిలిచి విచారించినట్టుగా, దేవరాజన్ వెల్లడించిన వాస్తవాలు బేస్ చేసుకొని చెవిరెడ్డి మోహిత్ రెడ్డి మీద దాడి జరిగినట్టుగా, మోహిత్ రెడ్డి కార్యాలయాల మీద అందులో దొరికిన సాక్ష్యాధారాలు బేస్ చేసుకొని సునీల్ రెడ్డి కార్యాలయాల మీద దాడి జరిగినట్టుగా, విజయానంద రెడ్డి కార్యాలయాల మీద దాడి జరిగినట్టుగా, విజయానంద రెడ్డిని కూడా విచారించి ధృవీకరించుకున్న తర్వాతే సునీల్ రెడ్డిని విచారించినట్టుగా, వీటి తర్వాత ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ద్వారా ఐదు రాష్ట్రాల్లో ఇరవై ప్రాంతాల్లో కొన్ని కార్యాలయాల్లో, కొన్ని నివాసాల్లో కొంతమంది వ్యక్తుల మీద, కొన్ని సంస్థల మీద దాడులు చేసి సమాచారం సేకరించినట్టు, మరి నిన్న సిట్టు వైఎస్ అనిల్ రెడ్డికి సంబంధించిన పది కార్యాలయాల మీద దాడి చేసి సమాచారం సేకరించినట్టు మనం వార్తలు వింటూ ఉన్నాం. వాస్తవాలు కూడా ఇవాళ మీడియా ద్వారా ప్రజలకు కూడా తెలుస్తూ ఉన్నాయి. ఇంత కీలక స్టేజ్కి విచారణ చేరుకుంటా ఉన్న సందర్భంలో కేసు కొల్యూడయ్యి కాంప్రమైజ్ అయితే జగన్మోహన్ రెడ్డి గారి పి సొంత సోదరుడు పెదనాన్న కొడుకు అనిల్ రెడ్డి వరకు ఎందుకు చేరుద్ది? జగన్మోహన్ రెడ్డి గారితో పాటు కో ఎక్యూజ్డ్గా జైలుమేట్గా ఉన్న సునీల్ రెడ్డి వరకు ఎందుకు చేరుద్ది? ఇవాళ ఏమి సమాచారం ప్రజలకు ఇవ్వాలనుకుంటున్నారో నాకు అర్థం కాదు. నూటికి నూరు పాళ్ళు చాలా వేగంగా, చాలా సమర్థంగా, చాలా పారదర్శకంగా సిట్టు విచారణ జరుగుతూ ఉంది. ఆరోపణలు ఎదుర్కొంటున్న ప్రతి ఆరోపితుడు వాళ్ళకి మెథడాలజీలో నోటీస్ ఇస్తున్నారు, ప్రాపర్ ప్రొసీజర్ ఫాలో అయ్యే నోటీస్ ఇస్తూ ఉన్నారు. ఆ నోటీస్ అందుకొని వాళ్ళకు వాళ్ళుగా విచారణకు సహకరిస్తే వాళ్ళని విచారిస్తున్నారు, వాళ్ళ వర్షన్ తీసుకుంటా ఉన్నారు, వీళ్ళ దగ్గర ఉన్న సాక్ష్యాధారాలు వాళ్ళ ముందు పెట్టి ప్రశ్నిస్తూ ఉన్నారు.
ఆ ప్రశ్నించిన తర్వాత వాళ్ళ ప్రమేయం నిర్ధారణ చేసిన తర్వాత అధికారికంగా అరెస్టు చేయాలంటే చేస్తున్నారు, లేదంటే సాక్షులుగా పరిగణిస్తున్నారు. అలాగే వీరు సేకరించిన సమాచారం షేర్ చేసుకున్న తర్వాత ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా తన మార్గంలో తను విచారణ చేస్తూ ఉంది. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా చాలా నిర్దిష్టమైన సమాచారం, Prevention of Money Laundering Act కింద నమోదు చేసిన కేసుని బలం చేకూర్చే వేలాది కోట్ల రూపాయల మనీ లాండరింగ్కి సంబంధించిన సాక్ష్యాధారాలు వాళ్ళు సేకరించినట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. ఫేక్ ఇన్వాయిస్లు, అలాగే షెల్ కంపెనీలు, ఆ షెల్ కంపెనీల ద్వారా డబ్బు వాళ్ళకి ముట్టినట్టుగా చూపించటం, ఆ ముట్టిన డబ్బుకి ఎగనిస్టు ఇన్వాయిస్లు చూపించటం, ఇవన్నీ కూడా just for the sake of record only. ఫిజికల్గా ఎటువంటి వ్యాపార లావాదేవీలు జరగకున్నా కూడా జరిగినట్టుగా ఆ లావాదేవీలు చూపించి వాళ్ళ దగ్గరకు వచ్చిన డబ్బుని మళ్ళీ వేరే మార్గాల్లో వాళ్ళు విత్డ్రా చేసి కిక్ బ్యాక్ రూపంలో అసలు సిసలు అంతిమ దోపిడీదారుడు ఎవరైతే ఉన్నాడో అతను చేర్చారు అని చెప్పని ఇది ప్రాపర్ ట్రాక్ ఎస్టాబ్లిష్ చేస్తూ ఉన్నారు. డిస్టిలరీస్ నుంచి ఎంత క్వాంటిటీ బెవరేజెస్ కార్పొరేషన్ ప్రొక్యూర్ చేసింది, ఏ బ్రాండ్ ప్రొక్యూర్ చేశారు, ఏ బ్రాండ్కి ఎంత కమిషన్ ఒప్పుకొని ఉన్నారు, ఆ కమిషను బెవరేజెస్ కార్పొరేషన్ వీళ్ళకి పేమెంట్లు జరిగిన తర్వాత వీళ్ళకి ప్రభుత్వం నుంచి వైట్లో పేమెంట్ వస్తుంది కాబట్టి వీళ్ళు డిఫరెంట్ షెల్ కంపెనీలకి ఇక్కడ ఆ ట్రాక్ కూడా ప్రాపర్గా ఏ రోజు బెవరేజెస్ కార్పొరేషను ఈ పర్టికులర్ డిస్టిలరీస్ నుంచి ఎంత క్వాంటిటీ ప్రొక్యూర్ చేసింది, ఎంత పేమెంట్ చేసింది, ఆ పేమెంట్ చేసిన ఎంత కాలంలోగా వీళ్ళ దగ్గర నుంచి షెల్ కంపెనీలకి ట్రాన్సాక్షన్స్ జరిగాయి, ఆ షెల్ కంపెనీల నుంచి మళ్ళీ తిరిగి నగదు విత్డ్రాయలు ఎప్పుడు జరిగింది, ఇవన్నీ కూడా ప్రాపర్ ట్రాక్ ఎస్టాబ్లిష్ అవుతూ ఉంది. అలా నగదు రూపంలో వచ్చిన డబ్బుని మళ్ళీ వేరే షెల్ కంపెనీల ద్వారా విదేశాలకు తరలించినట్టుగా నిర్ధారణ అవుతూ ఉంది. వందలాది కోట్ల రూపాయల బంగారం ఇన్వాయిస్ల రూపంలో ఆ చెల్లింపులు జరిగినట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ నూటికి నూరు పాళ్ళు ఒక వ్యవస్థీకృతమైన నేరాన్ని, వ్యవస్థీకృతమైన అవినీతిని అధికారం మాటున చాలా పెద్ద పెద్ద వ్యక్తులు, పాలసీ మేకర్స్, ఆ ప్రభుత్వ పబ్లిక్ పాలసీ మాటున పాలసీని అడ్డు పెట్టుకొని ఇన్ని వేల కోట్ల రూపాయల లూటీకి పాల్పడ్డారు అని చెప్పని నిర్ధారణ అవుతూ ఉంటే, ఒక విచారణ సంస్థ చాలా పారదర్శకంగా, చాలా వేగంగా, చాలా సమర్థవంతంగా విచారణ చేసి ఆ కేసుకు సంబంధించిన పూర్తి సాక్ష్యాధారాలని విత్ డాక్యుమెంట్ ఎవిడెన్స్ వెలికి తీస్తూ ఉంటే వెన్నులో వణుకు పుట్టే వాళ్ళకి పుడతా ఉంది, వాళ్ళకి అరిచేతుల్లో అరికాళ్ళలో చెమటలు పోస్తూ ఉన్నాయి. అరే ఎప్పుడో రెండు వేల పదమూడు సెప్టెంబర్ ఇరవై మూడో తారీఖు బెయిల్ తీసుకొని బయటకు వచ్చాం, ఇంకొక మూడు రోజులుంటే బెయిల్ మీద పుష్కరకాలం పూర్తయినందుకు సంబరాలకు సిద్ధమవుతున్న టైంలో మరొకసారి మళ్ళీ ఈ ఉరుములు లేని పిడుగులాగా ఈ లిక్కర్ కేసు ముంచుకొస్తూ ఉంది. ఇప్పుడు ఈ కేసులో కనుక అరెస్ట్ అయ్యి జైల్లోకి వెళ్తే మరి పాత కేసులు కాక ఇప్పటి వరకు నాకున్న అధికారాన్ని, పరపతిని, హోదాని, డబ్బును అడ్డం పెట్టుకొని నేను నా తలుపు తట్టకుండా కాపాడుకుంటూ వస్తున్న వివేకానంద రెడ్డి గారి హత్య కేసు వచ్చి నా తలుపు తట్టడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే ఓడు ఓడంటే కుండంతా ఓడు అన్నట్టుగా ఒక్కసారి ఇతని బింకం సడలింది అని అంటే, ఇతన్ని అరెస్ట్ చేసి లోపలేయటం జరిగింది అని అంటే వరదలాగా ముంచుకొచ్చే కేసులు లైనప్ అయి ఉన్నాయి. ఇతని హయాంలో ఇతని ద్వారా తీసుకున్న తప్పుడు నిర్ణయాల పర్యవసానం ప్రభుత్వానికి జరిగిన నష్టం సుమారుగా నా అంచనా ప్రకారం ఒక లక్ష కోట్ల రూపాయల నష్టం ఇతను పాలసీ పరంగా తీసుకున్న నిర్ణయాల వల్ల జరిగిన నష్టం. ముఖ్యమంత్రిగా ఇతని విధులు దుర్వినియోగం వల్ల లక్ష కోట్ల రూపాయల దాకా ప్రభుత్వ ఖజానాకు నష్టం వచ్చింది. మరి అన్ని అక్రమాలు, అరాచకాలు, ఆక్రమణలు, దోపిడీ, అవినీతి, వ్యవస్థల విధ్వంసం, భయము, పక్షపాతము, రాగద్వేషాలకు అతీతంగా పరిపాలన చేస్తానని రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారం చేసిన పాలకుడిగా ఉండి పూర్తి పక్షపాత ధోరణితో తన సంస్థలకు సంబంధించిన సిబ్బందికి ప్రభుత్వం నుంచి డబ్బులు జీతాల రూపంలో డబ్బులు పే చేయించి, వాళ్ళు పనిచేసే తన సంస్థకి జీతాలు ప్రభుత్వం నుంచి, వీటన్నిటి విషయంలో లోతైన దర్యాప్తు జరగటానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇవాళ సిట్టు జరుపుతున్న ఈ విచారణ, సిట్టు ద్వారా సేకరించబడుతున్న సాక్ష్యాలు, సిట్టుకి అదనపు బలంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు తోడయ్యి గాలి వానలాగా, గాలికి వాన కూడా తోడైతే ఎలా ఉంటుంది అనేది మనం కోస్తా తీర ప్రాంతంలో అక్కడ పుట్టి పెరిగిన వాళ్ళకి మనకు తుఫాన్లు బాగా అలవాటు. ఒక తుఫానా, టోర్నడోనా, హరికేనా, సునామీయా ఏ రూపంలో ముంచుకు రాబోతుంది అనేది తెలియక నేను ఇందాకే ప్రస్తావించినట్టుగా అరికాళ్ళలో చెమటలు పుట్టి గడ గడ వణుకుతూ ఉన్న జగన్మోహన్ రెడ్డికి ఈ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ప్రతి కదలిక, సిట్టు ద్వారా జరుగుతున్న ప్రతి సోద వెనులో వణుకు పుట్టిస్తున్నాయి అనేది వాస్తవం.
మరి అటు సిట్ కానివ్వండి, ఇటు ఈడీ కానివ్వండి చేస్తున్నటువంటి సోదాలు వైసీపీకి మెయిన్గా జగన్మోహన్ రెడ్డికి వెన్నులో వణుకు పుట్టిస్తున్నాయని సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.